ఇవాళ మీకు ఒక important very powerful switch word చెప్పబోతున్నాను. It is very short and sweet. చాలా బాగుంటుంది ఈ Switchword. Switchword కానీ మంత్ర కానీ మనం ఎందుకు చేస్తామంటే త్వరగా, అంటే మీనింగ్ చెప్తాను. ఫస్ట్ Switchword వినండి, దాని మీనింగ్ తెలుసుకున్నాక మీకు అర్థమవుతుంది ఇది ఏంటి అనేది. మీకు డబ్బు కావాలన్నా అర్జెంట్గా, లేదంటే ఆపర్చునిటీస్ కావాలంటే, ఒక మ్యాజిక్ లాగా ఏదన్నా జరగాలనుకున్నారంటే ఈ స్విచ్ వర్డ్ని యూస్ చేయండి. Divine count now. Divine అంటే మనకు తెలిసిందే కదా, భగవంతుడు, ఆ విశ్వం, యూనివర్స్, ఎవరైతే సుప్రీం పవరో వాళ్ళనమాట. ఆ డివైన్ని మనం అడుగుతున్నాం, డివైన్ పవర్ని మనం అడుగుతున్నాం అనమాట. డివైన్ నుంచి మనం అది పొందడానికి డివైన్, డివైన్ అంటే డివైన్ అనేది, డివినిటీ అనేది మనలో యాక్టివేట్ అవుతుంది. So the meaning is divine count. Count అంటే లెక్క. ఇప్పుడు మొదలవుతుంది. నౌ అంటే ఇప్పుడు, నాకు అంటే అర్జెంటుగా మనకు కావాలి కాబట్టి you are in urgent need. So ఇప్పుడు మొదలవుతుంది అని, ఇప్పుడు నాకు డివైన్ త్వరగా నాకు పనిచేస్తుంది, కౌంట్ మొదలైంది అని అర్థం అనమాట. మనం తెలుసుకున్నాం కదా మీనింగ్ అనేది స్విచ్ వర్డ్ది. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ఈ మంత్ర ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకు అర్థం అర్థమైన తర్వాత మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది ఎలా పనిచేస్తుంది అనేది. ఇప్పుడు మీరు ప్రతి మంత్రంలో ఇప్పుడు ఓం అన్నా, శ్రీ జై శ్రీరామ్ అన్నా, జై శ్రీకృష్ణ అన్నా, జై మాతాది అన్నా, మనం ఏదైనా ఒక మంత్ర అంటున్నామంటే ఆ పవర్స్ మనం అట్రాక్ట్ చేస్తున్నాం. ఏదన్నా Switchword ఉందంటే that is only for attraction. ఆ పవర్ని మనం అట్రాక్ట్ చేస్తుంది మన సోల్ అనేది. ఇది one zero eight times daily చెప్పచ్చు, ఎన్నిసార్లైనా మనం అనొచ్చండి, ఎంతసేపు అయినా చేయొచ్చు. సో మ్యాజిక్ చూడాలనుకుంటే ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిదన్నమాట. Divine count now, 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 divine count now. This is really a magical switch word అండి. It's very very powerful. It works just like that. The switch word is divine count now. మీరు తప్పకుండా ఇది కామెంట్ చేయండి, మీకు రిజల్ట్స్ కామెంట్లో షేర్ చేయండి తప్పకుండా. And just comment me divine count now. మీరు ఇలా కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే మనం రాయడం చాలా మంచిది. ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్పాలి, దీన్ని ఏ విధంగా అయినా మనం చేయొచ్చు. లైక్ ఇప్పుడు నేను చెప్పాను కదా చాంటింగ్ అనమాట, డివైన్ కౌంట్ now అనేది చాంటింగ్ మంత్ర, స్పెషల్లీ చాంటింగ్ వీడియో ఉంటుంది చూడండి. ఆ వీడియోని మీరు ప్లే చేసుకొని వినొచ్చు, లేదంటే మనం దాంతోపాటు చాంట్ చేయొచ్చు, లేదంటే మీరు విడిగా బీట్స్ మీద కూడా చాంట్ చేయొచ్చు, divine count now, divine count now అని. లేదంటే పాటలాగా ఒక మ్యూజిక్ లాగా కూడా మీరు చేసుకొని అది వినొచ్చు. Divine count now, divine count now ఒక రిధంలో మీరు వినొచ్చు మ్యూజిక్లా. ఇన్ని విధాలుగా మనం దీన్ని ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. One zero eight times chanting ఈ పవర్ఫుల్ Switchword చాంటింగ్ ఉంటుంది చూడండి. Divine count now chanting one zero eight times నేను మీకు చేసి పెడుతున్నాను, వీడియో చూడండి. And it is very very really powerful when you believe it. ఆ ఇది నమ్మితేనే జరుగుతుందండి. మీరు బాగా నమ్మకంతో చేయాలి ఏదైనా సరే, నమ్మకంతో చేస్తేనే. కొందరు అంటారు కదా మాకు ఇలా జరిగిపోయింది, నేను కామెంట్స్లో చాలా చూస్తున్నాను. ఎందుకంటే అక్క నేను ఇది చేస్తూ చేస్తూనే వెంటనే రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా అక్క రాలేదు అని అంటున్నారు. అది వైబ్రేషన్ని బట్టి ఉంటుంది. మనీ మీద మీ అభిప్రాయాన్ని బట్టి, మీ వైబ్రేషన్ని బట్టి, మీ యొక్క ఒపీనియన్ బట్టి ఉంటుందన్నమాట. మన ఫ్రీక్వెన్సీని బట్టి కూడా ఉంటుంది. అదొకటి. ఎంతోమంది దీన్ని ఈ స్విచ్ వర్డ్తోని లాభాలు పొందిన వాళ్ళు ఉన్నారు. సో పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి, వెంటనే వస్తాయి. సో రిజల్ట్స్ మీరు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. Write in the comments divine count now. ఇలా రాయొచ్చు కూడా, మీరు రైటింగ్లో రాయండి, ఇలా వన్ జీరో ఎయిట్ టైమ్స్ రాయొచ్చు. Okay okay friends, thank you, thank you so much, thank you all.